నమస్కారం అండి. ఈరోజు మనము చెప్పబోయేది ఏమంటే, శత్రునాశన ఎలా చెయ్యాలి? గురుగారు, నాకు చాలా మంది శత్రువులు ఉన్నారు గురుగారు, నాకు ఏదో రకంగా సమస్యలు చేస్తున్నారు, నా మధ్య నా ఫ్యామిలీ మధ్య ఏదో రకంగా సమస్యలు చేసి పెడుతున్నారు, దానివల్ల మా ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవ అవుతూ ఉంటుంది, మాకు ఎప్పుడూ కూడా సమస్యలే అవుతూ ఉంటుంది, ఎవరు కూడా సహాయం చేయడానికి ముందుకు రారు, ఎవరు కూడా మనని చూడడానికి రారు, వీళ్ళ మధ్య విచార ప్రకారంగా నా పరువు అంతా పోతున్నాయి అంటే ఈ ఒక చిన్న తంత్రం చేయండి. ఏంటి ఆ తంత్రం అంటే, దానికన్నా ముందు మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ ఒక తంత్రాన్ని చేయడానికి ముందుగా కావాల్సింది ఒక్క నిమ్మకాయ కావాలండి. మంచిగా ఉన్న నిమ్మకాయ కాదండి, ఇలాంటి ఒక నిమ్మకాయ కావాలి. ఇలాంటి ఒక నిమ్మకాయ తీసుకొని ఈ ఒక్క నిమ్మకాయతో ఒక్క కీలు తీసుకోవాలండి. ఈ రకంగా ఈ ఒక విధానంగా ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఈ ఒక విధానంగా దానికి నిమ్మకాయని ఇలా గుచ్చేయాలి. గుచ్చేసిన తర్వాత ఈ ఒక నిమ్మకాయ మీద మీ శత్రువుల పేరు రాయాలండి. శత్రువుల పేరు ఎంత ఉన్నా సరే వాళ్ళ పేరంతా రాయాలండి. ఇక్కడంతా పేరంతా రాసేసి దాని తర్వాత దాని వెనక్కనే ఒక నంబర్ రాయాలి. ఏంటి ఆ నంబర్ అంటే, ఇది ఒక ఏంజల్ నంబర్ అండి. ఈ ఒక్క నంబర్ రాస్తే చాలు. రాసేంత సమయంలో కూడా వాళ్ళు ఎలాంటి విచారంలో మీకు సమస్య చేసినారు, ఏ ఒక్క విధానంగా మీకు సమస్యలు అయినాయి అనేది అది కూడా మీరు తెలుసుకోవాలి, స్మరించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరియు ఆ ఒక్క నంబర్ రాసిన తర్వాత ఈ ఒక్క నిమ్మకాయని తీసుకెళ్ళి నాలుగు దారులు కలిపిన చోట దగ్గర వెళ్ళి ఈ ఒక నిమ్మకాయని కింద పెట్టి దానికి కాల్ చేయాలి. కాల్ చేసి దానికి తిరిగి చూడకుండా ఇంటికి రావాలి. ఇది నియమము అమావాస్య రోజు చేయాలి. అమావాస్య రోజు రాత్రి 12ంటికి చేయాలి. మరియు ఈ ఒక్క నిమ్మకాయ కాల్చేంత సమయంలో కూడా మీరు మనసులో కోరుకోవాలి. ఏంటి అనేది అంటే, మీరు ఏం కావాలని అనుకుంటున్నారు. ఇప్పుడు ఒక వ్యక్తిని నాశనం అవ్వాలంటే ఏ ఒక్క విధానంగా నాశనం అవ్వాలి అనేది మీరు కోరుకోవాలి. కోరుకున్న తర్వాత ఈ ఒక నియమం చేయాలి. చేసిన తర్వాత ఆ ఒక నిమ్మకాయని మళ్ళీ చూడకుండా రిటర్న్ ఇంటికి వచ్చి చేతులు కాళ్ళు కడుక్కొని మీ మిగతా పని చేసుకోవాలి. ఈ ఒక్క నియమం తంత్రం చేసి చూడండి, ఆ ఫలితం అనేది మీరే చూస్తారు.